ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల విద్యార్థుల మరణాలకు కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. ఈ మరణాలకు బాధ్యత వహిస్తూ Rampachodavaram I T D A P O Suraj Ganore, Paderu I T D A P O V అభిషేక్లను తక్షణమే సస్పెండ్ చేయాలని మావోయిస్టు పార్టీ విశాఖ అల్లూరి అనకాపల్లి జిల్లా డివిజన్ కమిటీ కార్యదర్శి అరుణ డిమాండ్ చేశారు. బుధవారం మీడియాకు విడుదల చేసిన లేఖలో ప్రభుత్వం అధికారులపై తీవ్ర ఆరోపణలు చేశారు. లేఖ సారాంశం ఈ విధంగా ఉంది. ఫిబ్రవరి పదమూడవ తేదీన విశాఖ జిల్లా మారికవలస గురుకుల పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న పన్నెండేళ్ల జర్సింగి ప్రదీప్ అనే విద్యార్థి మూడు రోజులుగా జ్వరంతో బాధపడుతూ వైద్యం అందించక చనిపోయాడని, ఇదేమి కొత్త విషయం కాదు. ఎందుకంటే ఈ ఒక్క నెలలోనే వివిధ ఆశ్రమ పాఠశాలలో పది పన్నెండేళ్ల చిన్నారులు వరుసగా నలుగురు మరణించారు. గత ఆరు నెలల్లో ఈ మరణాలు పదుల సంఖ్యలోనే ఉన్నాయి. అయినా ప్రభుత్వం గాని అధికారులు గాని ఏమాత్రం స్పందించడం లేదు. పైగా ఐటీడీఏలు, పీఓలు సూరజ్ గనోరే, అభిషేక్, గిరిజన విద్యాశాఖ డీడీ కొండలరావులు హాస్టళ్ల నుండి పిల్లలకు చెప్పకుండా వెళ్లిపోతున్నారని, తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కావడం వలన నాటు వైద్యం అందించడం వలనే పిల్లలు మరణిస్తున్నారని, తప్పంతా వాళ్లదే అన్నట్టు అత్యంత నిర్లక్ష్యంగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు. విచారణ జరిపిస్తామని ఒక ప్రకటన పడేస్తున్నారు. చిన్నారులను కోల్పోయిన తల్లిదండ్రుల ఆవేదన, వివిధ ప్రజా సంఘాలు చేస్తున్న ఆందోళనలు, రిలే నిరాహార దీక్షలు ఇవేవి వీరికి చీమ కుట్టినట్టుగా కూడా లేదంటే ఆదివాసీ పిల్లల ప్రాణాల పట్ల వీరికెంత నిర్లక్ష్యముందో అర్థమవుతుంది. అంతేకాకుండా ఇలాంటి వ్యవహారాలు బయటకు రానియకుండా ఉండేందుకు ఐటీడీఏ పీఓలు ప్రభుత్వ స్కూళ్లకు, హాస్టళ్లకు ఎటువంటి విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు రావడానికి వీలు లేదని నిబంధనలు పెట్టి అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. అసలు వీరి మరణాలకు కారణాలు ఏమిటి? బాధ్యత ఎవరిది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భేటి బచావో, భేటి పడావో అంటూ విద్యార్థుల కోసం ఎన్నో పథకాలు, సంస్కరణలు ప్రవేశపెడుతున్నామని ఉదరగొడుతున్నారు. కానీ హాస్టళ్లలో పిల్లలకు సరైన పౌష్టికాహారం అందించడం లేదు. ప్రభుత్వమే ప్రకటించిన మెనూను పాటించడం లేదు. పౌష్టికాహార లోపం వలనే పిల్లలు అనారోగ్యాలకు గురవుతున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువగా రక్తహీనతతో చనిపోతున్నారు. అనారోగ్యాలకు గురైతే కనీసం వైద్యం కూడా అందించకుండా అత్యంత బాధ్యతారాహిత్యంగా ఆ పిల్లలను తమ గ్రామాలకు పంపించి వేసి చేతులు దులిపివేసుకుంటున్నారు. వీరు ఆదివాసీ పిల్లలు కావడం వలన వీరి ప్రాణాలకు ఏమాత్రం విలువలేదు. ఈ మరణాలకు కారణం ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యమే. దీనికి ప్రభుత్వం, సంబంధిత ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలి. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఐటీడీఏ పీఓలను తక్షణమే సస్పెండ్ చేయాలి. హాస్టళ్లలో విద్యార్థులకు సరైన పౌష్టికాహారాన్ని అందించే విధంగా మెనూని ప్రకటించి తక్షణమే అమలు చేయాలి. అనారోగ్యంతో ఉన్న పిల్లలకు వెంటనే వైద్య పరీక్షలు నిర్వహించి సరైన వైద్యాన్ని, వారికి అదనంగా మెడికల్ ఫుడ్డును అందించాలి. ప్రతి నెల విద్యార్థులకు వారు విధిగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలి. అందుకోసం ప్రతి స్కూల్కి ప్రత్యేకంగా వైద్యులను, పారామెడికల్ సిబ్బందిని తక్షణమే నియమించాలి. ప్రతి మండలానికి ఒక ప్రత్యేక స్టూడెంట్స్ అంబులెన్స్ను ఏర్పాటు చేయాలి. ఇప్పటి వరకు జరిగిన మరణాలపై తక్షణమే న్యాయ విచారణ చేపట్టి బాధ్యులను శిక్షించాలి. చిన్నారులను కోల్పోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం నష్టపరిహారాన్ని ప్రకటించాలి. ఈ డిమాండ్స్ను సాధించే వరకు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఆదివాసీ సంఘాలు ఆందోళనలు చేపట్టాలని, ఈ ఆందోళనలో అన్ని సెక్షన్ల ప్రజలు, ప్రజాస్వామిక వాదులు పాలు పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఆందోళనకు మా పార్టీ విఏఏ కమిటీ తరపున సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నామని Maoist party Visakha Alluri Anakapalli division committee కార్యదర్శి అరుణ పేర్కొన్నారు.